అహ్మదాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం సమీపంలో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu. ఈ విషాదకర ఘటన యావత్ దేశాన్ని కూడా దిగ్భ్రాంతికి గురి చేసిందని అన్నారు. విమాన ప్రమాద బాధితులకు ప్రగాఢ సానుభూతి, మృతులకు సంతాపం ప్రకటిస్తున్నట్లు తెలిపారు. ఇలాంటి పెను విషాదాన్ని కలలో కూడా ఊహించలేదన్న జీవి ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయి వారందరి ఆత్మలకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నా అన్నారు. గురువారం ఈ మేరకు విడుదల చేసిన పత్రిక ప్రకటనలో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని, వారందరూ క్షేమంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకున్నట్లు తెలిపారు. దేశంలోనే కోట్లాది మంది ప్రజలందరి ప్రార్థనలు వారితోనే ఉన్నాయన్నారు. ఘటన జరిగిన వెంటనే రంగంలోకి దిగిన సహాయ బృందాలు రంగం వేగంగా చర్యలు చేపడుతున్న కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
ఒక రాక్షసుడి పరిపాలన పోయి మంచి పరిపాలన వచ్చిన సంవత్సరమైన సందర్భంగా మన ఎన్డీఏ కూటమి భారీ మెజార్టీతో గెలిచిన సందర్భంగా ఈ రోజున మన కూటమి నాయకులకి పాలాభిషేకం చేయడం జరిగింది. వినుకొండ నియోజకవర్గంలో జీవి ఆంజనేయులు గారి పిలుపు మేరకు ఇలా పాలాభిషేకం చేయడం జరిగింది. అన్నం ఉడికింది అంటే ఒక మెతుకు పెట్టుకుంటే చాలు. మన ఎన్డీఏ కూటమి వచ్చి సంవత్సరమైన సందర్భంగా ఒక చిన్న విషయం, పోయిన ఐదు సంవత్సరాలు ఇసుక్కి ఎంతో ఇబ్బంది పడ్డారు. కానీ మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఐదు వందల యాభై నుంచి ఆరు వందల రూపాయల లోపే నీకు ఇసుక టాటర్ ఇసుక ఇంటికి వస్తుంది. పోయిన గవర్నమెంట్ ఇసుక ఇబ్బందులు పెట్టి కార్మికులు ఎంతో మంది చనిపోవడానికి కారణమైంది. వాళ్ళకి తినడానికి తిండి లేకపోతే, భవన కార్మికులకు తినడానికి తిండి లేకపోతే మా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు డొక్కా సీతమ్మ క్యాంటీన్ ఏర్పాటు చేసి వాళ్ళకి భోజనం పెట్టడం జరిగింది. అంత రాక్షస పరిపాలన చేసిన జగన్ పై సంవత్సరం సందర్భంగా, మంచి ప్రభుత్వం వచ్చిన సంవత్సరమైన సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ జనాభానంతని కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎటకారంగా నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు జగను చూడు, ఈ రోజున మా ఎన్డీఏ గవర్నమెంట్ ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు వస్తుంది. ఎక్కిరించడం కాదు, చెప్పిన మాట చేసేదే ఎన్డీఏ కూటమిని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరమైన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి వేడుకల్లో భాగంగా వినుకొండ నియోజకవర్గంలో మన ప్రభుత్వ చీఫ్ మన స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారు మరియు వినుకొండ నియోజకవర్గ కూటమి నాయకులందరూ కలిసి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులందరూ కలిసి మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మరి గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి విధ్వంసాన్ని మరి ప్రజలు మర్చిపోక ముందే మరి సంవత్సరం అయింది. సంవత్సర కాలంలో మరి వ్యవస్థలన్నీ కూడా నాశనం చేసినటువంటి సందర్భంలో ఆ వ్యవస్థల్ని ఒకవైపు గాడిన పెడుతూ, ఇంకొక వైపు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, ఇంకొక వైపు సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. ఏదైతే ఆనాడు ఎన్నికల ముందు మనం ప్రజలకు మరి హామీ ఇచ్చామో, సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మరి మొట్టమొదటి రోజునే అధికారంలోకి వచ్చినటువంటి జూన్ పన్నెండో తారీఖు అధికారంలోకి వచ్చినటువంటి మొట్టమొదటి రోజునే మరి మూడు వేల రూపాయల పెన్షన్ ని ఆరు ఆరు వేలు.